Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో SBI ఖాతాదారులకు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు తీపి వార్తలు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చిన, భారతదేశపు అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకు అయిన SBI తన వినియోగదారులకు ప్రయోజనం చేకూర్చేందుకు మూడు కొత్త పథకాలను ఆవిష్కరించింది. ఈ పథకాలు SBI ఖాతాదారులకు వివిధ ఆర్థిక అవకాశాలు మరియు ప్రోత్సాహకాలను అందించడానికి రూపొందించబడ్డాయి. కొత్త పథకాల వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది అమృత్ కలాష్ యోజన. అమృత్ కలాష్ యోజన దరఖాస్తు గడువు మార్చి 31 వరకు పొడిగించబడింది. ఈ పథకం ద్వారా 7.10% ఆకర్షణీయమైనటువంటి వడ్డీ రేటుతో ఆర్థిక పెట్టుబడి అవకాశాన్ని అందిస్తుంది. ఇది మొదటి యొక్క శుభవార్త. ఇక రెండో శుభవార్త తక్కువ వడ్డీ గృహ రుణ పథకం. అంటే తక్కువ వడ్డీకే హోమ్ లోన్ అన్నమాట. గృహ నిర్మాణము మరియు యాజమాన్యాన్ని ప్రోత్సహించడానికి SBI గణనీయంగా తక్కువ వడ్డీ రేట్లకు గృహ రుణాలను అందిస్తుంది. ఆసక్తి ఉన్న వ్యక్తులు మార్చి 31 వరకు ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. 750 నుండి 800 వరకు సిబిల్ స్కోర్ ఉన్నటువంటి దరఖాస్తుదారులు 8.60% వడ్డీ రేటుతో హోమ్ లోన్కి అర్హులు. ఇక మూడోది సీనియర్ సిటిజన్ల కోసం FD care. SBI తన FD care పథకం ద్వారా సీనియర్ సిటిజన్స్ సేవింగ్స్ స్కీమ్ను ప్రమోట్ చేస్తుంది. సీనియర్ సిటిజన్లు FD కేర్లో 5 నుండి 10 సంవత్సరాల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకం కింద సీనియర్ సిటిజన్లను 7.50% వరకు ఆకర్షణీయమైనటువంటి వడ్డీ రేటును పొందుతారు. SBI ఈ కొత్త పథకాలు తన కస్టమర్లకు ఆర్థిక భద్రత, పెట్టుబడి అవకాశాలు మరియు హౌసింగ్ సపోర్ట్ అందించడానికి రూపొందించబడ్డాయి. SBI అందించే ఆకర్షణీయమైనటువంటి ఆఫర్ల నుండి ప్రయోజనం పొందేందుకు దరఖాస్తు గడువు కంటే ముందే ఈ పథకాల ప్రయోజనాన్ని పొందాలని ఖాతాదారులు ప్రోత్సహించబడ్డారు. ఇది మిత్రులారా, SBIకి సంబంధించినటువంటి సమాచారం.